హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మన వజ్రాల వేటలో మన సబ్స్క్రైబరు మనకైతే కొన్ని గ్రానైట్స్ పెట్టాడు. గార్నెట్స్ ఫ్రెండ్స్, దయచేసి వినండి, నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానో. ఇలాంటి గార్నెట్స్ కానీ ఇంకా రెడ్ కలర్లో ఉంటాయి, మూడు నాలుగు రకాలు ఉంటాయి అన్నమాట. ఇలాంటి గార్నెట్ కానీ మీ దగ్గర కానీ ఉంటే, మంచి అవైలబుల్గా కానీ ఉంటే, మీ దగ్గర కానీ ఉంటే నాకు ఖచ్చితంగా కాల్ చేయండి. నా నెంబర్కి eight five double two nine zero nine one nine zero WhatsApp call చేయండి. పోతే ఏరే వాళ్ళు కావాలని అన్నారు. వాళ్ళు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మీ కాడ ఎవరికన్నా ఏరి పెట్టుకొని ఇబ్బందులకు గురై ఉంటే, మీ కాడ ఏది పది రూపాయలు లేక అల్లాడిపోతున్నారు కదా, నాకు తెలుసు. అందుకని మీరు ఒకసారి నా నెంబర్కి, వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెట్టి ఆ ఫొటోస్ కానీ గ్రూప్ నాకు షేర్ చేశారంటే మీ నెంబర్లో వాళ్ళకి ఇస్తా, వాళ్ళు మీరు మాట్లాడుకోండి, ఓకేనా? ఈ గ్రానైట్ స్టోన్స్ రెండు మూడు రకాలు ఉంటాయి, రెడ్ కలర్లో ఉంటాయి, లైట్ వేస్తే రెడ్ వస్తుంది, ఇలా ఉంటాయి, ఓకే. ఇంకా మీరు చూసిన ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Okay, thank you.